జీవిత మస్తుకి స్వాగతం. కాఫీ ప్రియులకు నమస్కారం. పదహారు వందల డెబ్భైవ సంవత్సరంలో బాబా బుడాన్ అనే సాధువు మన దేశానికి మక్కా నుంచి రహస్యంగా పట్టుకొచ్చి మన కర్ణాటకలోని చిక్కమగళూరులో నాటిన కాఫీ విత్తనాలతోటి మన దేశంలో ప్రారంభమైంది కాఫీ ప్రస్థానం. ఈరోజు మనం ఒక్కరోజు కూడా కాఫీ తాగకుండా ఉండలేని స్థితికి మనల్ని తీసుకొచ్చింది ఆ కాఫీ. ఆ కర్ణాటక కాఫీ కాస్త Kerala coffee, Tamil Nadu coffee, Mysore coffee, Coimbatore coffee, filter coffee, instant coffee, espresso, cappuccino, third wave coffee ఇలా ఎన్నో అవతారాలు దాల్చి మనల్ని అందరినీ కాఫీ దాసుల్ని చేసేసింది. ఇక కాఫీ దండకం విషయానికి వస్తే తనికెళ్ల భరణి గారి దర్శకత్వంలో రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి మిథునం సినిమా కోసం జొన్నవిత్తులు గారు రాసిన కాఫీ దండకం రుచి మనం ఎప్పటికీ మర్చిపోలేం. గుర్తొచ్చినప్పుడల్లా అద్భుత అనుకుంటాం. ఇలాంటి కాఫీ దండకం వంద సంవత్సరాల క్రితం గుంటూరు దగ్గర మాచర్లకు చెందినటువంటి ఒక కవిగారు అద్భుతంగా ఆసుగా చెప్పారు. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతాల్లో జరిగినటువంటి సంఘటన అది. అమోఘ పాండిత్య ప్రజ్ఞా ప్రభావశాలిగా పేరు పొందినటువంటి పోకూరి కాశీపత్యావధాని అనే అవధాన పండితుడు అవధానం చేయడం కోసం చెన్నపట్నం, అదే ఇప్పటి చెన్నై వెళ్ళారట. సభా ప్రారంభానికి ముందు నిర్వాహకులు ఆయనకి కాఫీ ఇచ్చారట. ఆ కాఫీ ఆయన్ని పూర్తిగా తాగకముందే సభ ప్రారంభమైపోయింది. దాంతో ఆయన కాఫీ తాగకుండానే వేదిక ఎక్కేసి అవధాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదే అవధానంలో పృచ్ఛకులుగా ఉన్నటువంటి ఆంధ్ర విశారద బిరుదాంకితులు తాపి ధర్మారావు గారు అవధానంలో భాగంగా కాఫీ మీద దండకం చెప్పమని కోరారట. అప్పుడు కవిసింహ అనేటువంటి బిరుదు పొందిన ఆ పోకూరి కాశీపతి అవధాని గారు ఆసువుగా చెప్పినటువంటి కాఫీ దండకం ఇప్పుడు మీకు వినిపిస్తాను, వినండి. ఎంత మధురంగా ఉంటుందో కాఫీ రుచిలాగే. ఆస్వాదించండి మరి. శ్రీమన్మహాదేవి లోకేశ్వరి కాళికా సన్నిభాకారిణి లోక సంచారిణి అంబా కాఫీ జగన్మోహిని తొల్లి శ్రీకృష్ణుడా స్వర్గముంచేరి పోతంబునౌ పారిజాతంబున్ తెచ్చియున్ నాతికిన్ ప్రీతిగానిచ్చు కాలంబునందు ఆ సుమంబందునంగల్గు బీజంబులు ఉర్వీస్థలిన్ రాలియున్.
లోకభేదంబుచే కాఫీ భూజంబుగా పుట్టియున్ కొమ్మలన్ రెమ్మలన్ పువ్వులన్ తావులన్ చక్కనౌ పిందెలన్ చిక్కనౌ కాయలన్ చొక్కమౌ పండ్ల భాసిల్ల తద్బీజజాలంబు Ireland England Holland Poland Russia Japan Germany Greek దేశంబులన్నాటి pen మ్రాకులై ఇండియన్ తోటలై విత్తనాలిచ్చుచున్నావటంచున్ మదిన్ తోచెనే. బాపురే తీపిలో నీరమున్ క్షీరమున్ చక్కెరన్ మించిటంగాదె నీ బీజచూర్ణంబు నా మూటిలో చేర్చి సేవించుటన్ నీదు బీజంబులన్ బెంచులో మార్చి చూర్ణమ్ము గావించినన్ తీపి పోదాయె నీ మాధురీ శక్తి నీయింపు నీసుంపు నీపంపు వర్ణింప నేనెంత వాడన్ ధనాకర్షిణి ప్రాణ సంరక్షిణీ. ధాత్రి నెవ్వారలేన్ వేకువన్ లేచియున్ నిత్యకృత్యంబులందీర్చి మున్ముందుగా నిన్ను పానంబు గావింపకున్నన్ ద్విజుల్ వేదమంత్రంబులన్ పల్కగాలేరు ప్రాంచత్ కవుల్ పద్యముల్ హృద్యమౌ రీతి నిర్మింపగాలేరు శ్రావ్యంబుగా సౌరిదాసుల్ గళంబెత్తియున్ పాడి నృత్యంబులన్ సేయగాలేరు శిల్పుల్ మనస్ఫూర్తిగా సుత్తి చేపట్టగాలేరు వైశ్యోత్తముల్ కొట్ల తాళంబులన్ తీయగాలేరు డ్రైవర్లు మోటార్ల స్టీరింగులన్ పట్టగాలేరు టీచర్లు పాఠంబులన్ చెప్పగాలేరు డాక్టర్లు ఇంజక్షనులన్ చేయగాలేరు ప్లీడర్లు నోరెత్తి వాదింపగాలేరు జడ్జీలు ఏ స్వల్పమౌ తీర్పులన్ వ్రాయగాలేరు దిట్టంబుగా బ్రాలసుల్ కూట సాక్ష్యంబులన్ చెప్పగాలేరు వారాంగనల్ కోడెగాండ్రన్ వెసన్గేళిలో నోలలాడింపగాలేరు ముప్పూటలన్ నిన్నొగిన్ గ్రోలకున్నన్ శిరోభారమై నాల్కయుండున్ మనంబెంతో చాంచల్యంబొందుచున్ గుండియల తల్లడంబందుచున్ మేను కంపించుగాదే కటాక్షంబుతో నిత్యమున్ వేకువన్ దర్శనమిచ్చి నిన్ బాగుగన్ త్రాగు సౌభాగ్యమున్ గూర్చి రక్షింపవేసారకున్ కొల్చెదన్ విశ్వకర్మా స్వయం బంధునన్ సత్కవీంద్రుడననన్ పోకూరి కాశీపతి స్వాంత రాజీవ సంవాసిని నీకికన్ మంగళంబౌ మహాకాఫీదేవి నమస్తే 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 నమో నమః. పోకూరి కాశీపత్యావధాని గారు ఈ దండకం రాసి వందేళ్లైనా ఇందులో ఆయన ప్రస్తావించిన విశేషాలు మనకు నిత్యము అనుభవాలే. ఆసువుగా కాశీపతి గారు చెప్పినటువంటి ఆ దండకంలోని భావాన్ని చూస్తే కాఫీ గింజలు నల్లగా ఉంటాయి కాబట్టి వాటిని కాళీమాతతోనూ, ప్రపంచమంతా వ్యాపించింది కాబట్టి లోక సంచారిణి అని, అందరినీ సమ్మోహపరిచింది అనేటువంటి భావంలో జగన్మోహిని అన్నారు. ఇక కాఫీ పుట్టుకను చమత్కారంగా చెబుతూ తొలుత శ్రీకృష్ణుడు స్వర్గం నుంచి పారిజాత వృక్షాన్ని భూమి మీదకి తెస్తున్నటువంటి సమయంలో ఆ పారిజాత చెట్టు నుంచి కొన్ని విత్తనాలు కిందకు పడ్డాయట.
అవి ఇక్కడి పరిస్థితులకు అనుగుణంగా కాఫీ మొక్కలుగా మొలకెత్తాయట. ఆ బీజాలు విస్తరించి అనేక దేశాలలో వ్యాపించడంతో పాటుగా ఇండియాలో కాఫీ తోటలుగా బాగా పెరిగిపోయాయట. మనం కాఫీకి ఎంతగా అలవాటు పడిపోయామనేటువంటి విషయం చెబుతూ, పొద్దున్నే లేచి లేవగానే కాలకృత్యాలు అయిన వెంటనే కానీ కాఫీ పడకపోతే వేద పండితులు మంత్రాలు పలకలేరట, కవులు పద్యాలు వ్రాయలేరట, హరిదాసులు పాడలేరట, శిల్పులు ఉలిచేత పట్టలేరట, వైశ్యులు దుకాణాలు తెరవలేరట, డ్రైవర్లు మోటారు బళ్ళు నడపలేరట, టీచర్లు పాఠాలు చెప్పలేరట, డాక్టర్లు ఇంజక్షన్లు చెయ్యలేరట, ప్లీడర్లు నోరెత్తి వాదించలేరట, జడ్జీలు తీర్పులు వ్రాయలేరట, మోసగాళ్ళు దొంగ సాక్ష్యాలు కూడా చెప్పలేరట, వారకాంతలు కుర్రవాళ్ళని ఓలలాడించలేరట. అంతేనా, మూడు పూట్లో కనుక కాఫీ తాగకపోతే తలనొప్పొచ్చి నోరెండిపోతుందట, ఒంట్లో వణుకు పుడుతుందట. అంతగా మా జీవితాలతో పెనవేసుకున్నటువంటి ఓ కాఫీ మహాదేవి, ప్రతిరోజు పొద్దున్నే లేవగానే నీ దర్శన భాగ్యం కలిగించి నిన్ను సేవించే అదృష్టాన్ని ప్రసాదించు తల్లి అని మనందరిలాగా వేడుకుంటున్నారు ఆ కాశీపతి గారు ఈ దండకంలో. అది వందేళ్లు దాటినా ఇప్పటికీ ఘుమఘుమలాడుతున్న కాఫీ దండకం. బాగుంది కదా? ఈ దండకంపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. ఈ వీడియో లింక్ని కాఫీ ప్రియులందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.